పవన్ కళ్యాణ్ గెలిచిన వెంటనే మోడీని కలవడానికి ఢిల్లీకి వెళ్ళిండా. ఢిల్లీలో మీటింగ్ అయిపోతేనే ప్రత్యేక విమానములో హైదరాబాద్కి చేరుకోవడంతో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా చిరంజీవి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. ఆ గులాబ్ పూలతో ఘనంగా స్వాగతం పలికారు. వాళ్ళ వదిన వాళ్ళమ్మ ఆర్తి తీసి ఆ welcome grand welcome పలకడం జరిగింది. చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీ అందరూ చిరంజీవి వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. చెల్లెళ్ళు కానీ అల్లుళ్ళు కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫ్యామిలీ అందరూ చిరంజీవి వాళ్ళ ఇంటికి చేరుకోవడం జరిగింది. వీళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీతో ఢిల్లీ నుండి డైరెక్ట్గా రావడం జరిగింది చిరంజీవి వాళ్ళ ఇంటికి. వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఆల్ the best చెప్పడానికి, కంగ్రాచులేషన్ చెప్పడానికి పవన్ కళ్యాణ్ కోసం వేచి ఉన్నారు. ఆ చిరంజీవిని కాళ్ళు మొక్కుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. చిరంజీవి ఎమ్మెల్యేగా గెలిచినాడని సంతోషంతో ముద్దు పెట్టుకొని కౌలించుకోవడం జరుగుతుంది. ఎంత సంతోషంతో వాళ్ళు ఇది అవుతున్నారు. గజమాలతో పవన్ కళ్యాణ్ గారికి వేయడం జరుగుతుంది గజమాల. వీళ్ళందరూ ఫ్యామిలీ ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్కి కంగ్రాచులేషన్ చెప్పడానికి వేచి ఉన్నారు. చూడండి, అన్న తమ్ములు ఎంత సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఎమ్మెల్యేగా గెలిచడంతో. రామ్ చరణ్ కాళ్ళు మొక్కుతున్నాడు. వీళ్ళందరూ బొకేతో వాళ్ళ వదిన పిన్నికి ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ కొడుకు చూడండి. వీళ్ళందరూ ఎంత సంతోషంగా హ్యాపీ కేక్ కట్ చేసుకొని సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. హ్యాపీగాను వాళ్ళ ఇంటి పండగలాగా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ చిరంజీవి ఫ్యామిలీ ప్రతి ఒక్కరూ కలవడం జరిగింది. చిరంజీవి కేక్ కటింగ్ అయిన తర్వాత కేక్ తినిపిస్తున్నాడు చూడండి. వాళ్ళమ్మ పవన్ కళ్యాణ్ అమ్మ కేక్ తినిపిస్తుంది. గిఫ్ట్ చిరంజీవికి, చిరంజీవి భార్య పవన్ కళ్యాణ్ భార్యకి బొట్టు పెట్టి ఆ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతోంది. అక్కడంతా పండగ వాతావరణం లాగా ఏర్పడింది. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలవడంతో వాళ్ళు ఒక పండగ వాతావరణం వాళ్ళ ఇంట్లో చోటు చేసుకుంది. ప్రతి ఒక్కరు వాళ్ళు.
పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మకి కాళ్ళు మొక్కుతున్నాడు చూడండి. వాళ్ళ అమ్మ ప్రేమని ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. అలాగే వాళ్ళ వదినికి, చిరంజీవి భార్యకు కానీ, వాళ్ళ వదిన అవుతుంది, వాళ్ళ వదినకి కానీ మొక్కడం జరుగుతోంది. ఫుల్ ఫ్యామిలీ అంతా హ్యాపీనెస్, సంతోషంతో నిండిపోయారు.